హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే ఈ జామ చెట్టు వీడియో అండి. ఇది ఖచ్చితంగా ఎవ్వరు మిస్ అవ్వకండి. ఈసారి అయితే మన జామ చెట్టు చాలా హార్వెస్ట్ ఇచ్చిందండి. ఎంత మంచి హార్వెస్ట్ అంటే ఈ కాయలన్నీ ఫుల్ వీడియో అనేది చూడండి మీరు. ఈ కాయలైతే ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు అనేది ఈసారేనండి చాలా హైలైట్ అయితే జామ చెట్టు అయితే చూడండి.
హాయ్ అండి, welcome back my channel.
కాయలు అయితే ఎంత విపరీతంగా ఉన్నాయంటే
ఈరోజైతే చాలా విపరీతంగా అండి. ఈ యొక్క జామ చెట్టు అయితే మేము వారం నుంచి రాలేదు మిద్దె మీదకి.
అసలు సైజ్ అయితే చాలా అండి.
అమ్మాయి అయితే వాటర్ పోసి వెళ్తూ ఉన్నారు.
కలర్ ఈసారి కొంచెం బాగా కలర్ వచ్చేదాకా ఉండిద్దాంలే అని చెప్పి మొన్న వారమే కదండి హార్వెస్ట్ చేసింది.
ఈ జామకాయలు అయితే చూడండి ఎంత కలర్ వచ్చేసాయి. ఈసారి అయితే ఇంత పెద్ద సైజులో చూపించాలని మేము వదిలేదండి.
కరెక్ట్గా సండే రోజు ఏమో హార్వెస్ట్ చేసాము, మళ్ళీ ఈరోజు సండే, ఈరోజు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇవైతే 3 కాయలు వచ్చాయి.
ఇప్పుడైతే 6 అయిందండి టైము.
తర్వాత ఇటు చూడండి కాయలు.
మిద్ది మీదకి వచ్చాము. ఇవైతే కాయలు చూడండి, ప్రతి బ్యాచ్ అయితే ఎంత పెద్ద కాయలు అంటే చాలా పెద్ద సైజు వచ్చాయండి కాయలు అయితే.
చూడండి ఇక్కడైతే ఇవైతే చూడండి ఎంత కలర్ ఎంత బాగా వచ్చాయో కాయలు కూడా.
ఇవైతే విపరీతంగా ఉన్నాయి కాయలు.
ఇదైతే కొమ్మ అయితే వాలిపోయిందండి బరువుకైతే.
ఇదైతే కొమ్మ అయితే వంగిపోయిందండి ఇదైతే బరువుకి.
ఇదైతే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, అసలు ఎంత సైజు వచ్చాయో కలరు ఇంకా
అటు సైడ్ అయితే ఇంకా అటు సైడ్ కానీ కొమ్మ మీద ఇంకా కాయలు ఉన్నాయి. అటు సైడ్ కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి.
చాలా హైలైట్ అండి మన జామ చెట్టు అయితే. ఇంకా అవతల కానీ పడిపోయినాయంటే జామకాయలు. చూద్దండి ఇక్కడైతే అవతల కానీ
ఇందాక చూపించిన పాప అయితే మేము చిన్నప్పటి నుంచి మాకైతే ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి.
కాయలు అయితే చాలా విపరీతంగా వచ్చాయి.
ఆ పాపనైతే మేము ఎంతగా ముద్దుగా ఎంత పెంచుకున్నామంటే ఆ పాప అంటే చాలా ఇష్టం మా వారికి కానీ మా ఇంట్లో అందరికీ.
కాయలు అయితే ఎన్ని కాయలు ఉన్నాయో అసలు ఎంత చూడండి. ఇదైతే హైలైట్ అండి ఈరోజు అయితే మన జామ చెట్టు అయితే సూపర్గా వచ్చాయి ఈరోజు అయితే.
ఇప్పుడైతే మిద్ది మీదకి మా వారు వచ్చారు, ఆయన హార్వెస్ట్ చేస్తానని చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొన్న చెప్పాను కదా మీకు ఎన్ని కాయలు, 15 కాయలు దాకా వచ్చున్నాయి. ఈ రోజు ఇంకా కాయలు పెద్ద సైజు వచ్చాయి చూడండి. కాయ ప్లేట్ పట్టమ్మా.
ఇదైతే మా బుడ్డ తల్లి, మా పక్కి జాంకాయలు తిని తిని అంటే చిన్నప్పటి నుంచి మేమే పెంచుకున్నామండి పాపను ఎక్కువగా, పక్కింటి అమ్మాయి అయినా కానీ.
జామకాయలు అన్నీ నేనే తినేస్తుంది. ఇంకా
అందుకని
చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి జామకాయలు. నాకు కోసి తినాలంటే ఇట్టే కొరికి తినాలంటే భలే ఇష్టం.
ఇంకా పెద్ద అవుతాయి ఇవైతే, లేకపోయినా అన్నీ దోరకాయలని హార్వెస్ట్ చేస్తున్నాము. అది వదిలేసిండి, అది వదిలేసిండి.
దమ్ ఇదైతే ఇంకా బాగుంది.
ఎంత అది పండి రాలిపోయింది చూడు కింద.
ఇదైతే భలే ఉంది, దూరగా అట్టే తినాలి, చెట్టుకు పట్టుకొని తినాలనిపిస్తుంది కాయలు మాత్రం.
ఇది చూడండి ఈ బుడ్డది, ఈ బుడ్డదైతే తినేదానికి రెడీగా ఉంది ఇదైతే.
దమ్మ
ఇది చూడండి ఈ కాయ అయితే ఎంత పెద్ద కాయ ఇది. అదైతే చాలా సైజ్ అండి. ఈసారి అయితే జామ చెట్టు భలే హార్వెస్ట్ ఇచ్చిందండి మనకైతే. ఇది కొమ్మలైతే బరువుకి అసలు అట్టే వంగిపోయాయి.
లేటు సరిపోలే జామకాయలకి.
ఇంకా కింద అయితే ఉండండి ఉండండి చూపించండి, కింద చూపించండి. ఇది చూడండి ఇవైతే ఎంత కలర్ వచ్చినాయో.
ఇట్టే కొరికి తినాలనిపిస్తుంది నాకు చూస్తుంటే.
తినయ్యా తిను, నీకు ఇష్టం వచ్చినట్టు తిను.
కాడు
అది చూడండి కింద అయితే పండిపోయింది, అదైతే రాలిపోయింది.
కాడు.
అమ్మ కోసం కొన్ని అయితే పండుకాయలు ఎత్తి పెట్టాము.
ఇదండి గోడకైతే ఆ సైడ్ ఇంకా చాలా కాయలు ఉన్నాయి.
దొరుకు.
చూడండి ఎన్ని కాయలు అసలు.
కోస్తా ఉంటే వస్తుంటాయి, వస్తానే ఉన్నాయి కాయలు.
కొన్ని కాయలు వదిలేసిలేయ్యా. ఇది చూడండి, ఇంకా అన్ని మంచి కలర్ వచ్చాయండి ఈసారి అయితే. ఈయనైతే ఆపుకోలేక ఇప్పుడే తినేస్తా ఉన్నాడు. ఎలా ఉంది కాయ?
సూపర్ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీక్లో ఇంకా వచ్చేస్తాయి జామకాయలు చూడండి. ఇంకా పెద్ద, ఇప్పుడు చిన్న సైజు ఉన్నాయి. మంచి ఒక వీక్లో ఇంకా పెద్ద అయిపోతాయి జామకాయలు అన్నీ. మళ్ళీ చిన్నవి ఉన్నాయి, మళ్ళీ పూలు కూడా వస్తున్నాయి చూడండి జామకాయకి. ఇదిగోండి పూలు కూడా వస్తున్నాయి. చెట్టు అయితే మొన్న పోయిన వీక్లో కోసాం, అది తీలా వీడియో తీయడం మర్చిపోయాం. పిల్లకాయలు వచ్చి తినేశారు.
చిన్న చిన్నవి వచ్చాయి. ద్రాక్ష అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఎండలకు అనుకున్నాం. మళ్ళీ అయితే బాగా విగుర్లు పెట్టుకుంటా భలే వచ్చిందండి ద్రాక్ష అయితే. మన జామ చెట్టు చూడండి, మళ్ళీ ఎన్ని కాయలు కోసిన తర్వాత కానీ ఇంకా ఉన్నాయండి. ఇదైతే ఈ బ్యాచ్ ఒకసారి వచ్చేస్తాయి. మళ్ళీ ఇక్కడ చిన్నవి చూడండి, ఇలాగే ఉన్నాయిలే అనుకుంటే మళ్ళీ ఇక్కడ చూడండి బడ్స్ వచ్చేస్తాయి. వీటికైతే పోషకాలు ఈసారి అయితే వీడియోలో పెడతానండి నేను, ఏమేమి వేస్తాననేది కంపల్సరీగా పెడతాను ఈ పోషకాలన్నీ.
ఉన్నాయి జామకాయలు.
ఇద్దరు వదిలేస్తే మొత్తం తినేసేటట్టున్నారు. మళ్ళీ ఇద్దరికి స్వీట్లు తినకూడదు, జామకాయలు తినకూడదు ఇద్దరు. మా వాడైతే క్రికెట్ ఆడిన వెళ్ళిపోయాడు. వాడు వచ్చేలేకి ఇది ఈ బుడ్డదైతే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తుంది ఇది.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్ జామకాయలు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.